వయస్సులో వసంతమే ఉషస్సులా జ్వలించగా, మనస్సులో నిరాశలే రచించలే మరీచిక, పదాల నాయదా స్వరాల సంపద, తరాల నా కథ క్షణాలదే కదా, గతించిపోవు గాథనేనని ఆమని పాడవే హాయిగా, మూగవై పోకు ఈ వేళ, రాలేటి పూలారాగాలతో పూచేటి పూల. గీతాంజలి మూవీ అప్పటికి ఇప్పటికీ ఎవర్ గ్రీన్ హిట్ అండి. వచ్చుండొచ్చు తర్వాత చాలా మంచి థీమ్ తోటి, కానీ ఆ రోజుల్లో సూపర్ అండి. చావుకి దగ్గరైన ఒక అమ్మాయి ఎంత సంతోషంగా ఉంటుంది. At the same time hero కూడా సేమ్ పొజిషన్ అండి. కాకపోతే వాడే ఎప్పుడు తెలిసిన దగ్గర నుంచి, అంటే వాడు చావు దగ్గర అవుతున్నదని తెలిసిన దగ్గర నుంచి కూడా చాలా విచారంగా ఉంటాడు, ఆ క్షణమే చచ్చిపోయినట్లుగా ఉంటాడనమాట. కానీ ఈ అమ్మాయిని చూసాక ఆయన మొత్తం లైఫ్ని ఎంత బాగా చూస్తాడు. చాలా బాగుంటుందండి మూవీ అయితే. నేనైతే ఈ స్టోరీ చెప్పడానికి ఏమీ ఉండదండి, చూస్తేనే అంత హాయిగా ఉంటుంది. అండ్ ఇళయరాజా మ్యూజిక్, మణిరత్నం డైరెక్షన్, ఇంకా చెప్పాలా అండి. ఫైనల్ క్యాప్షన్ అయితే ఎంతకాలం బతుకుతారో తెలియదు కానీ బతికినంతకాలం సంతోషంగా ఉంటారు అన్నట్లుగా వస్తుందండి. చాలా బాగుంటుందండి మూవీ అయితే. వసంతకాలం అంతా కూడా మా ఇంటి పక్కనే ఉన్నట్లుంటుందండి. ప్యారెట్స్, స్పారోస్, అవేంటవి వుడ్ పెక్కరు, వడ్రంగి పిట్ట అంటారు కదండి అవి, నెక్స్ట్ కోయిల, అండ్ ఇంకొక రెడ్ కళ్ళతో ఉంటుంది చూడండి కాకి, దాన్ని ఏదో కాకి అంటారండి, అది కూడా వస్తుందండి. ముందు ముందు అయితే ఎంత బాగుంటుందో. ఇప్పుడు ఈ చెట్లన్నీ కూడా ఆకులు రాలిపోయినాయా, ఇవన్నీ కూడా మళ్ళీ ఫ్రెష్ లీవ్స్తో వస్తాయి, మంచి గ్రీన్ కలరు, ఎంత హాయిగా ఉంటుందో. అఫ్కోర్స్ ఎండకి ఎండ ఉంటుంది, నీడ కూడా అంతే ఉంటుందండి, గాలి అయితే వేస్తుంది. కానీ నిజంగా వసంతకాలాన్ని ఎంజాయ్ చేయాలంటే మాత్రం, అంటే నాకు తెలిసినంత వరకు బయట ఎన్ని సెంటర్స్ ఉన్నా మన ఇంటి పక్కన ఇలా ఉండడు. అండ్ ఈ ప్లేస్ ఎప్పటికీ ఇలానే ఉంటుందేమోనండి, పక్కన పెద్ద టవర్ ఉంది కాబట్టి అది కప్పేసినంత బిల్డింగ్ అయితే ఎప్పటికీ రాదు కాబట్టి చాలా చాలా బాగా కనిపిస్తుందండి. శీతాకాలం ముసుగు తన్ని పడుకోవడం ఎంత ఇష్టమో, సమ్మర్ వచ్చేసరికి ఈ తెల్లవారుజామున వచ్చే ఈ బ్రీజ్ ఉంటుంది చూడండి, చాలా హాయిగా ఉంటుందండి. వంద ఏసీలు ఉన్నా కూడా మీకు ఆ ఫీలింగ్ రాదు, అంత హాయిగా ఉంటుంది. కిటికీలన్నీ తెరిచేసి, అంటే లేవగానే కొంచెం వాటర్ తాగేసి వాటర్ వేడి చేసుకునైనా కిటికీలన్నీ తెరిచేసి బయటకు వచ్చి కూర్చొని ఇక్కడ వాటర్ తాగితే ఉంటుందండి, ప్రాణానికి oxygen supply top to bottom వెళ్ళిపోతున్నట్టు అనిపిస్తుంది, అంత హాయిగా ఉంటుందండి. అండ్ ఈ టైంని అయితే నేను అస్సలు మిస్ చేసుకోను. అలా అని ఇప్పటికిప్పుడు గాబరాగా లేచి బ్రష్ చేసేసి స్నానం చేసేసి దీపం పెట్టేసి అంత లేదండి. ఒకప్పుడైతే పిల్లల క్యారేజీల కోసం వాటి కోసం ఉదయాన్న నానా హంగామా పడిపోయేవాళ్ళం, కానీ ఇప్పుడు పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు కదండి. వంట పని ఇంటి పని ఇవన్నీ ఉన్నా కూడా వాళ్ళకి గోరుముద్దలు పెట్టాలి అలా ఇలా ఏమి తెల్లవారుజామున అయితే హడావిడి ఉండదండి. కాబట్టి నేనైతే కొంచెం ప్లెజెంట్గానే ఉంటాను. అండ్ మొక్కలు చుట్టూతా తిరిగేస్తాను. వీటన్నిటికీ కూడా గెత్తం వేసేసామండి, నిన్న తీసుకొచ్చాం కదా, ఆ గెత్తాన్ని అంతా వేసేసి ఒకసారి మొక్కలన్నిటికీ కూడా వాటరింగ్ పెట్టేసి పొయ్యి బూడిద అది కూడా ఇప్పుడే కలెక్ట్ చేస్తానండి. దొండపాదు కనగా లేదా కనకాంబరాలకి పొయ్యి బూడిద చాలా చాలా మంచిది. మాకు పక్కనే మామగారు తీసుకొస్తారనమాట. కిచెన్ వేస్ట్, ఆవుల తాలూకా మాన్యూరు, నెక్స్ట్ ఈ పొయ్యి బూడిద ఇవన్నీ కూడా మొక్కలకి చాలా చాలా మంచిదండి. అండ్ ఏవైనా సరే కంపోస్ట్ చేయాలంటే ఎండాకాలానికి మించిన కాలం లేదండి. మిగిలిన టైంలో రైనీ సీజన్లో వాటిలో అయితే అంత తొందరగా ఏమంటారు కంపోస్ట్ అవ్వదన్నమాట. సో వాళ్ళు తీసుకొచ్చి ఇలా ప్యాక్ చేసేసి అక్కడ పెట్టేస్తే నేను అవన్నీ కూడా తర్వాత నేను సర్దుకుంటాను. ఎండి పడిపోయిన ఎండిపోయిన ఆకులను కూడా నేను వదలనండి, వాటిని కూడా అన్నీ కూడా తుడిచేసి అదిగోండి ఆ మడి నింపేసి పైన మట్టి అయితే కప్పేశాను. అంటే ప్రతిరోజు కూడా మొక్కలకి నీళ్ళు పోసేటప్పుడు దాని మీద కూడా కొంచెం నీళ్ళు పోస్తే ఈ మట్టి ఆ ఆకులు లోపల ఎర్త్వామ్స్ ఉంటాయి కదండి, అవన్నీ కూడా కలిపి కుళ్ళుతూ ఉంటాయి అనమాట. అంటే ఎర్త్వామ్స్ వెర్మీ కంపోస్ట్ కూడా అందులోనే రెడీ అయిపోతుంది, అంతా బాగా కంపోస్ట్ అవుతుందండి ఈ సీజన్లో. మొక్కలకి నీళ్ళు పోసి పువ్వులు ఏరేసుకొని ఆ తర్వాత స్నానం చేసేసి దీపం పెట్టేసుకొని ఇంకా రిమైనింగ్ పనులన్నీ కూడా యాజ్ యూజువల్ అండి. వంట చేయాలి, నిన్న ఉతికిన బట్టలు మడత పెట్టాలి, అండ్ పూజ చేసుకోవాలి, పూజ తాలూకా నిన్నటి పువ్వులన్నీ కూడా క్లీన్ చేసి ఏంటి ఒక పని చేసాము అనుకోండి దానికి సంబంధించిన వెనకాల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా ఉంటుంది. సో వీడియోలో అయితే ఏదో ఒక వర్క్ అవుతూనే ఉంటుంది. మన టాపిక్ అయితే ఇది కాదండి. మన ఫ్యామిలీలో ఓ సిస్టర్ అయితే పాపం చాలా ఎక్కువగా కామెంట్ చేశారండి ఈ మధ్యన, తనతో మాట్లాడమని, తన ప్రాబ్లం ఏదో చెప్దామని. ఏంటి సోషల్ మీడియాలో మనం ఫోన్ నెంబర్ ద్వారా ఎలా రీచ్ అవ్వగలం చెప్పండి. లోకల్ అనుకోండి అట్లీస్ట్ ఎక్కడైనా కలవటానికైనా లేకపోతే మా ఇంటికి రావటానికైనా, అంటే లోకల్లో ఉండే సిస్టర్స్ అయితే చక్కగా మనం ఏదైనా చెప్పొచ్చు. పాపం తను చాలా డిస్టెన్స్లో ఉన్నారు అండ్ కామెంట్ పెట్టమంటే వాళ్ళ పిల్లలు చదివేస్తారేమో అక్క అని కొంచెం భయపడుతున్నారు. అలా అనేసి పాపం ఆవిడ వల్లే ఏదో మిస్టేక్ అయినట్లుగా బాధపడుతున్నారు. తన కామెంట్ చూసైతే చాలా చాలా బాధ అనిపించిందండి. కానీ మనం ఏమైనా చేయగలమో ఏమో, మీరైనా కామెంట్ చేయండి. మన ఫ్యామిలీలోనే ఎవరో ఒకరు వాళ్ళ తాలూకా బాధలకి రియాక్ట్ అయ్యారనుకోండి, మీకు తెలిసినట్టుగా ఏదైనా ఆన్సర్ చెప్పారనుకోండి, ఏమో ఎవ్ ఎవరి ఆన్సర్ ఎవరికి నచ్చుతుందో ఓన్లీ కామెంట్స్ రూపంలోనేనండి. ఫోన్ నెంబర్స్ అయితే అస్సలు మీరు షేర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. బట్ ఎవరైనా సరే ఏదైనా కష్టం అంటే ఒక్కోసారి మన సిస్టర్స్ బాగా రియాక్ట్ అవుతున్నారండి, చక్కగా వాళ్ళకి సొల్యూషన్ కూడా ఇస్తున్నారు. నాకు అది ఎంతో నచ్చిందండి. అండ్ ముందు ముందు కూడా ఎవరైనా సరే కష్టం అంటూ మనకి కామెంట్ పెట్టారంటే తప్పకుండా మనం వాళ్ళకి చేతనైనంతలో ఓదార్పైన ఇవ్వాలండి. నాకు ఇలా ఇస్తున్న సిస్టర్స్ని చూస్తే ఇంకా హ్యాపీగా అనిపించిందండి. Thank you so much. ఏండి మనందరికీ కూడా చాలా భయం అండి. అసలు మనల్ని పెంచటమే అలా పెంచారేమో, ఫస్ట్ నుండి కూడా ఆడపిల్ల అనగానే ఇంటి పేరు మారిపోతుంది, పెళ్ళైతే మన దగ్గర ఉండదు, అండ్ ప్రతిదానికి కూడా వాళ్ళ ఆయన పర్మిషన్ ఉండాలి, మనల్ని ఎలాగా పట్టించుకోదు, అండ్ ఏమైనా ఖర్చు పెట్టాలన్నా కూడా వాళ్ళ భర్త ఇది ఉండాలి అన్న దృష్టిలోనో, లేకపోతే ఇంటి పేరు మారిపోతుందనో, ఏదైనా సరే ఆడపిల్ల అనగానే కూడా ఆమడ దూరంలోనే పెంచటం అలవాటైందండి. అండ్ ఇంకోటి ఏంటంటే చీటికి మాటికి ప్రతి దానికి కూడా భయం భయం భయం, ఆక్షేపణలు, అది చేయకూడదు, ఇది చేయకూడదు, ఎలా ఉండాలి, అలా ఉండాలని విని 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 ఏమో తెలియదండి, మనలో అయితే కాన్ఫిడెన్స్ కానీ సెల్ఫ్ ఎస్టీమ్ కానీ మొత్తం పోయే ఉంటామండి. అఫ్కోర్స్ కొంతమంది పేరెంట్స్ అమ్మాయిల్ని అబ్బాయిల్ని ఈక్వల్గా చూసిన వాళ్ళు కూడా ఉండే ఉంటారండి. కాకపోతే ఎక్కువ శాతం ఇలానే ఉంటుందండి. ఏంటి ముందు జరిగే పోయిన దానికో లేకపోతే మన చేతుల్లో లేని దానికో మన ఇవేవి కూడా మనం ఎంచుకోలేదు కదండి. కాబట్టి లైఫ్లో ఏది ఎలా వచ్చినా ఈ క్షణం నుండైనా మన ఏజ్తో సంబంధం లేకుండా మనకి పెళ్ళయిందా అవ్వలేదా, చదువుతున్నామా, స్టూడెంటా, జాబ్ చేస్తున్నామా, లేకపోతే మిడిల్ ఏజ్లో ఉన్నామా, అన్నీ అయిపోయా, ఇవన్నీ పక్కన పెట్టండి. Life సగం అయిపోయినా కూడా మనల్ని మనం ఎప్పటి నుండైనా సరే కొంచెం కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెంచుకోవడానికైతే తప్పకుండా ట్రై చేయాలండి. రేపు women's day కాబట్టి ప్రతి ఒక్కరికి మనం గుర్తొస్తామండి. అండ్ ఎంతో చక్కగా మన గురించి చాలా మంచిగా చెప్తారు. అండ్ కాన్స్టిట్యూషన్లో కూడా మనకి ఈక్వల్ రైట్స్ ఉన్నాయండి. అమ్మాయిలు అబ్బాయిలను వేరువేరు లేకుండా వాళ్ళకి ఏ రైట్స్ అయితే ఉన్నాయో మనకు కూడా అవన్నీ ఉంటాయండి. విమెన్స్ డేని ఎప్పుడు ఎక్కడ ఎందుకు సెలబ్రేట్ చేశారు, ఏ ఏ కంట్రీలో అది స్టార్ట్ అయింది, ఆ తర్వాత ఇండియాకి ఎలా వచ్చింది, ఇదంతా కూడా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఏది ఏమైనా సరే ఇండియాలో మాత్రము ఆడపిల్లలు అలాగా అనగానే ఫస్ట్ నుండి కూడా ట్రెడిషనల్గా మన వైపు చూసే విధానమే వేరండి. ఎందుకంటే ఫైనాన్షియల్గా కానీ, Emotional గా కానీ, లేకపోతే ఫ్యామిలీ వెల్త్, ప్రాపర్టీ వీటన్నిటి పరంగా కూడా ఓల్డేజ్లో అమ్మాయిల కన్నా కూడా అబ్బాయిల వైపే చూసే పేరెంట్స్ ఎక్కువండి. ఫస్ట్ నుంచి కూడా అలాగా ఫిక్స్ అయిపోయారు. మరి ఎందుకో ఆడపిల్ల అంటే మనది కాదు, అబ్బాయి మాత్రం మనవాడు, సో అబ్బాయి ద్వారా వచ్చే అమ్మాయి మాత్రం మళ్ళీ మనదే. మీకు అర్థమవుతుందా అండి? అమ్మాయిని వేరే ఇంటికి పంపించడానికి రెడీ అవుతారు, కానీ కోడళ్ళు మాత్రం ఇటు సైడు. అఫ్కోర్స్ అలా అనేసి బాగా చూసేవాళ్ళు ఉన్నారు, బాగా చూడని వాళ్ళు ఉన్నారండి. నేనేమంటానంటే ఏదైనా సరే ఈక్వల్ రైట్ అన్నప్పుడు ఎడ్యుకేషన్లో అయినా, జాబ్లో అయినా, లేకపోతే ప్రాపర్టీలో అయినా సరే ఇప్పుడిప్పుడు ఇంకా పర్వాలేదండి. కానీ మన టాపిక్ ఇది కాదు. నేనేమంటున్నానంటే ఇంతవరకు జరిగిన విషయాల్లో ఏవో లోటుపాట్ల వల్ల ఏదైతే అవనివ్వండి, మనల్ని పెంచిన విధానంలో కొంచెం భయం ఉందండి. ఆడపిల్ల అనగానే గుండె బరువేనండి ప్రతి ఒక్కరికి కూడా. ఆ గుండె బరువు మన నెత్తి మీద కూడా పెట్టి ప్రతిదానికి కూడా మనం భయపడుతూనే ఉంటామండి. ప్రతి దానికి భయపడతాం. భయానికి తగ్గట్టుగానే చైల్డ్ మ్యారేజెస్, లేకపోతే టీనేజ్ ప్రెగ్నెన్సీ అనో, లేకపోతే చైల్డ్ డొమెస్టిక్ ఏమంటారండి వర్క్ అనో, లేకపోతే ఎడ్యుకేషన్లో తక్కువ ఉండడము, సెక్షువల్ అబ్యూజో, ఇంకా చాలా అండి, చాలా చాలా. ఇవన్నీ చెప్పగానే మీకు ఎవరు గుర్తొచ్చారండి? అమ్మాయిలా అబ్బాయిలా? అమ్మాయిలే గుర్తొస్తారండి. ఇవన్నీ కూడా ఆడపిల్లలకి రిలేటెడ్గా ఉండే వర్డ్స్ అయిపోయినాయి. అండ్ ఇంకోటి ఏంటంటే ఫీమేల్ డామినేటెడ్ ఆక్యుపేషన్స్ కొన్ని ఉన్నాయండి. అవేంటో తెలుసా? పర్సనల్ కేర్ వర్కర్స్ అంటే ఒకటి హాస్పిటల్లో చేసేవాళ్ళు, రెండు ఇంట్లో చేసేవాళ్ళు. ఏంటి కేర్ అనగానే మనమే వస్తామండి. రిమైనింగ్ వాటిలో ఏది ఎలా ఉన్నా సరే కేర్ తీసుకునేది మాత్రం మనమే. చెప్తూనే వాళ్ళు చెప్తూనే ఉన్నారు, ఆడపిల్ల అభివృద్ధి గురించి అవ్వాల్సిన దారుణాలు అవుతూనే ఉన్నాయి, డెవలప్ అయ్యే వాళ్ళు అవుతూనే ఉన్నారు. సో ఇక్కడ ఊరందరినో లేకపోతే ప్రతి ఒక్కరినో మార్చడం మన ఇది కాదండి. అట్లీస్ట్ మన చేతుల్లో ఉండే మన లైఫ్ని గురించి మనం కొంచెమైనా సరే ఆలోచించి మనల్ని మనం కొద్దిగా నమ్మకం వైపు, ధైర్యం వైపు, Life మీద ఇంట్రెస్ట్ వైపు వెళ్ళామనుకోండి కొంచెం బాగుంటుందని. అండ్ అలా వెళ్ళాలి అంటే ఉండాల్సింది ఆత్మవిశ్వాసం అండి, Self confidence. ఇది ఉన్నవాళ్ళు వ్యక్తిగత విషయాల్లో అయినా వృత్తిలో అయినా సరే ఏ పనిలో అయినా సరే అండి, తీసుకునే నిర్ణయాలు ఎలా ఉంటాయో చేసే పనులు కూడా అలానే ఉంటాయి. అండ్ రిజల్ట్స్ కూడా అలానే వస్తాయండి. ఎందుకంటే Self confidence ఇచ్చినంత భరోసా ఇంకేది ఇవ్వదండి. మీరు దీనికోసం మళ్ళీ వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వాల్సిన పని లేదు. దీనికోసం మీరు చిన్న చిన్న పనులు చిన్న చిన్న పనులు చిన్న చిన్న అలవాట్లు నేర్చుకోవాలి. కొత్త విషయాలు నేర్చుకోవడము, దేంట్లో కూడా ఎవరితోనూ పోల్చుకోకుండా ఉండడం. ఎందుకంటే మన జీవితాన్ని వేరే వాళ్ళతో పోల్చుకోకూడదండి. మన జీవితం ఏమి పోటీ పరీక్ష కాదు. ఒక్కో పువ్వుకి ఒక్కో వాసన అందము ఉన్నట్టుగానే భగవంతుడు మనల్ని క్రియేట్ చేసేటప్పుడు మనకంటూ కొన్ని స్పెసిఫిక్ ఫీచర్స్ ఉంటాయండి. సో వేరే వాళ్ళతో మీరు లైఫ్ను పోల్చుకున్నారనుకోండి, ఎక్కువ ఉంటే మీకు ఏమంటారు ప్రౌడ్ వచ్చేస్తుంది. వాళ్ళు మీకంటే వాళ్ళకంటే మీరు తక్కువ ఉంటే మీకు అసూయ, ద్వేషం ఇలాంటివి వచ్చేస్తాయి. అండ్ ఏది అయినా సరే బాధేనండి. కాబట్టి ఎప్పుడూ కూడా మన మీద మనకి నమ్మకం ఉండాలి తప్పించి వేరే వాళ్ళతో పోల్చుకొని వాళ్ళు అలా ఉన్నారు వీళ్ళు ఎలా ఉన్నారు అనేసి బాధపడడం అయితే అస్సలు చేయకూడదు. అట్లనే మంచి స్నేహాలే చేయాలండి. మంచి స్నేహాలంటే ఇంకేం లేదండి, పాజిటివ్ యాటిట్యూడ్ ఉండేవాళ్ళు, ఎప్పుడూ సంతోషంగా ఉండేవాళ్ళు, ఎప్పుడూ హుషారుగా ఉండేవాళ్ళు. అట్లీస్ట్ వాళ్ళతో మీరు మాట్లాడారనుకోండి, వాళ్ళు లైఫ్ని ఏ విధంగా చూస్తున్నారు, వాళ్ళు ఏదైనా సిచ్యువేషన్ వస్తే ఏ విధంగా హ్యాండిల్ చేస్తున్నారు, మనం ఎవరితో కలిస్తే వాళ్ళలాంటి బుద్ధులే మనకి అంతో ఎంతో వస్తాయండి. కాబట్టి చేసే స్నేహం ఏదో మంచి వారితోనే చేద్దాము. అట్లనే వారి మాటలు చర్యలు మన మీద ఎంతో కొంత ప్రభావం చూపిస్తాయి కాబట్టి మనం కూడా కొంచెం మారే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఎప్పుడైనా సరే ఎవరైనా మిమ్మల్ని చెడు వైపుకు లాగాలని చూస్తే వెంటనే వారి స్నేహానికి గుడ్ బై చెప్పేయండి. ఎందుకంటే మీకు పనికిరాని స్నేహం, మిమ్మల్ని నెగిటివ్లోకి తోసే స్నేహం, అది ఎంత గొప్పదైనా సరే మీరు అగాధంలో పడిపోతారండి. సో మీకు ఏది కావాలో మీరే ఎంచుకోండి. మీ వయసు ఏదైనా సరే మీరు నిత్యం హుషారుగా ఉన్నారు అనుకోండి, మీరు కాన్ఫిడెన్స్తో ఉంటారు. అట్లనే అలా ఉండాలి అంటే బాధలు కష్టాలు ఇవన్నీ ఎలా ఉన్నా కూడా మీరు ఫుడ్ సరిగ్గా తీసుకోవాలి, ఎక్సర్సైజ్ సరిగ్గా చేయాలి, అండ్ ప్రతిరోజు కనీసం వాకింగ్ అయినా చేయాలి. అట్లనే ఎండకు అంతో ఎంతో మీరు ఎక్స్పోజ్ అవ్వాలి. ఇవన్నీ చేశారనుకోండి, అండ్ బ్రెయిన్ కూడా పిచ్చి పిచ్చి అంటే పేపర్ చదవమంటే రోడ్డు యాక్సిడెంట్లు, ఎవరిని ఎవరో ఎక్కడో ఏదో చేసేసారు, లేకపోతే నూతిలో దూకేశారు, ఇల్లు ఇల్లు ఇలాంటి చెత్త అంతా కూడా బ్రెయిన్లో పెట్టుకోకండి. మీకు కళ్ళు ఇచ్చింది, చెవులు ఇచ్చింది మంచి మ్యూజిక్ వినమని, మంచి పుస్తకాలు చదవని, మంచి మాటలు వినమని, భగవంతుడిని కాసేపు రెండు చేతులతో జోడించమని. కానీ ఈ పిచ్చి పిచ్చివన్నీ కూడా మీ బ్రెయిన్లో పెట్టుకొని ఇంకేదో మీ పిల్లలు ఎక్కడో ఉన్నారనో లేకపోతే మీ భర్త ఎక్కడో ఉన్నారనో ఇవన్నీ కూడా వా వాళ్ళు వెళ్ళారు ఏమైద్దో, వీళ్ళు వెళ్ళారు ఏమైద్దో, ఎందుకంటే రోజులు అలా ఉన్నాయి మరి అని మీరు మళ్ళీ అనుకోవడం ఇదంతా అవసరం లేదండి. అండ్ ఇంకోటండి, మీ వల్ల ఓ పొరపాటు జరిగింది, క్షమించరాని పొరపాటు జరిగింది, అండ్ చాలా నష్టం జరిగిపోయింది, చాలా పెద్ద పొరపాటు చేసేసారు, మీ ఫ్యామిలీకి బాగా ఇబ్బంది పెట్టేశారు. అలా అనేసి ఏం చేస్తారండి? తలుచుకొని తలుచుకొని అదే దాని గురించే బాధపడతారా? అంత అవసరం లేదండి. తప్పు జరిగింది తెలుసో తెలియకో ఇంకోటో మిమ్మల్ని మీరు క్షమించుకోండి. వేరే వాళ్ళు మిమ్మల్ని ఎక్స్క్యూజ్ చేయాలని మీరు ఎక్స్పెక్ట్ చేయకండి. మిమ్మల్ని మీరు క్షమించుకొని మళ్ళీ ఆ తప్పు లైఫ్లో జరగకుండా మీ వల్ల నష్టం జరిగిన వాళ్ళకి మీరు ఏదైనా చేయగలరేమో కొంచెం ఆలోచించి మరింత జాగ్రత్తగా సంతోషంగా ఉండడానికి ట్రై చేయండి. కొంతమంది ఉంటారండి, ఏం మాట్లాడినా ఏం చెప్దామన్నా కూడా నా వల్ల కాదు, నేను చెయ్యలేను, నేను అస్సలు ఇది నాకు అసాధ్యము, నా మరి అసలు ప్రతి దానికి మాకేమొస్తుందండి, మీరంటే నేర్చుకుంటారు, మాకు అవ్వదండి, నా వల్ల కాదండి, అబ్బా రోజు చాలట్లేదండి, ఇంటి పనితోనే సరే ఏదో చెప్తారండి. అలాంటి వాళ్ళకైతే మీరు కొంచెం దూరంగానే ఉండండి. ఎప్పుడైనా ఏదైనా నేర్చుకోవడానికైనా ఏదైనా ప్రాబ్లం లైఫ్లో వస్తుంది అన్నా కూడా మీరు వెన్ను చూపకూడదండి. దానికి ఎదురుగానే వెళ్ళాలి, దాంతో తాడో పేడో తేల్చుకోవాలి. దానికోసం మీరు మంచి స్నేహం చేయాలి, మంచి ఫుడ్ తినాలి, మిమ్మల్ని మీరు బాగా మోటివేట్ చేసుకోవాలి. ఎస్ నేను చెయ్యగలను అన్నట్టుగా ఉండాలండి.
అలా అనేసి మీరు ప్రతి దాంట్లో గెలుస్తారు అని నేను చెప్పట్లేదండి. భయపడ్డం అంటూ ముందు మానండి. వస్తుంది కష్టం, వస్తుంది, కష్టంలో ఓడిపోతారు. ఓడిన దగ్గర నుంచి మళ్ళీ స్టార్ట్ చేయండి. ఈసారి ఇంకొంచెం కొత్తగా స్టార్ట్ చేయండి. వెళ్ళే మార్గంలోనే వెళ్ళారనుకోండి, అది సక్సెస్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. సో కొత్త మార్గాలు వెతకండి. వెతికి ధైర్యంగా ఉండడం అలవాటు చేసుకోండి. ధైర్యంతో ముందడుగు వేయండి. అప్పుడు ఆటోమేటిక్గా సొల్యూషన్స్ దొరుకుతాయండి. మీ ఫ్యామిలీకి మీరు ఎంతో ఇంపార్టెంట్ అయినా కూడా మీకంటూ కొంత స్పేస్ ఉండాలండి. సో దాన్ని మీరు ఇప్పటి నుండి అయినా సరే క్యారీ చేయండి. ప్రతి పనికి మీరే చేసేయాలనుకొని ప్రతి ఒక్కరికి కూడా మీరు అవైలబుల్గా ఉండాలి, లేకపోతే వాళ్ళు ఏమనుకుంటారు, ఇది కాదండి. మీకంటూ మీరు చిన్న హాబీని అలవాటు చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా.